హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను పూతలో తామర పురుగుకి అలాగే అన్ని రకాల తెగుళ్ళకి తక్కువ ప్రైస్లో అనమాట. ఇది చాలా సింపుల్గా ఉంటాయి ఈ ప్రైస్లో. ఈ ఇప్పుడున్న వాతావరణానికి తక్కువ ప్రైస్కి అని చెప్పి రైతులు అడగడం జరుగుతుంది. ఈ తక్కువ ప్రైస్లో వచ్చేసి ఈ రెండు కాంబినేషన్ అనేది నీకు అన్ని రకాలుగా బాగుంటుంది. ఇది వచ్చేసి బెస్ట్ కాంబినేషన్ కానీ కూడా చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు అయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన సబ్స్క్రైబర్లు వచ్చేసి లైక్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సపోర్ట్ చేయటం వల్ల ఇలాంటి మరి ఎన్నో వీడియోలు అయితే నేను పెట్టడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి టాటా కంపెనీ సోనిక్ ఫ్లో అనమాట. సోనిక్ ఫ్లో అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఇది చాలా తక్కువ ప్రైస్లో రిజెంట్ అనమాట. ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ అంటే ఇది రిజెంట్ అనమాట. ఈ సోనిక్ ఫ్లో అనేది టాటా కంపెనీది. ఇది వచ్చేసి నీకు లీటర్ ఏడు వందల రూపాయలు అయితే పడుతుంది. అంటే ఒక లీటర్ అంటే నీకు రెండు ఎకరాలకు వస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎకరానికి మూడు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది టాటా కంపెనీ రిజెంట్ అనమాట సోనిక్ ఫ్లో అనేది. ఇది పూతలో తామర పురుగుకి, ఆకు అడుగు బాగా ఉండే తామర పురుగుకి, పై ముడతకి, మంచి గ్రోత్ క్వాలిటీకి అయితే నీకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది టాటా కంపెనీది అనమాట. అలాగే ఇది ట్రాక్టర్ కంపెనీ అనమాట, అంటే IIL company అనేది అనమాట. నీకు హెర్క్యులస్ ఉందిగా ఫ్రెండ్స్, ఆ కంపెనీది అనమాట. ఇది హెర్క్యులస్, కునాచి, సిన్వా ఉందిగా ఫ్రెండ్స్, ఈ కంపెనీది. ఇది izuki అనమాట. ఈ izuki వచ్చేసి నీకు నూట యాభై ఎంఎల్ ఒక ఎకరానికి అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి దీంట్లో టెక్నికల్ వచ్చేసి కాసుగా మైసిన్ అనేది ఆరు పర్సెంట్ ఉంటుంది. అలాగే టెఫ్లుజామైడ్ అనేది నీకు ఇరవై ఆరు పర్సెంట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి నీకు ఆకు మీద చుక్క తెగులు ఉన్నా కానీ, అలాగే కాయ మీద చుక్కలు మచ్చ తెగుళ్ళు ఏర్పడుతున్నా కానీ, అంటే కాయ మచ్చలు అనమాట, అలా ఆ విధంగా ఏర్పడుతున్నా కానీ నీకు బూజు తెగులకి, బూడిద తెగుళ్ళకి, అలాగే నీకు పండాకు కూడా నీకు బాగా పనిచేస్తుంది. ఇది మంచి క్వాలిటీ కూడా వస్తుంది, చేను నలుపు కూడా వస్తుంది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి నూట యాభై ఎంఎల్, ఇది ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. నీకు మరి నెటివ్ మళ్ళీ అలాగే అమిస్టార్ ఆ టైప్ రేట్ అయితే కాదు. ఇది వచ్చి అన్ని రకాల తెగుళ్ళకే కొంచెం తక్కువ కాస్ట్లో పడుతుంది. ఇది izuki అనమాట, ట్రాక్టర్ కంపెనీది. అలాగే ఇదేమో టాటా కంపెనీ సోనిక్ ఫ్లో రిజెంట్ అనమాట. ఈ రెండు కాంబినేషన్ అయితే ఇప్పుడు ఉన్న వాతావరణానికి తక్కువ ప్రైస్లో అయితే బెస్ట్ మందులు అని చెప్పుకోవచ్చు. ప్లీజ్ ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కానీ కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ అయితే అడగండి. అలాగే కొంతమంది అయితే కనుక ఈ రెండు మూడు రకాల మందులు చెప్పినప్పుడు ఎలా కలుపుకోవాలని చెప్పి కొంతమంది అయితే ఫార్మర్స్ అడుగుతున్నారు. ఎప్పుడు రెండు రకాల మందులు తీసుకున్నా, మీరు మూడు రకాల మందులు తీసుకున్నా కానీ ఎప్పుడైనా కానీ మీరు బకెట్లు అనేది ఎన్ని రకాల మందులు తీసుకుంటే అన్ని బకెట్లలో అయితే విడిగా కలుపుకోండి. విడిగా అంటే ఇప్పుడు izuki ఒక బకెట్, సోనిక్ ఫ్లో అనేది ఒక బకెట్లో విడిగా కలుపుకోవాలి. విడిగా కలుపుకొని తర్వాత మనం ట్యాంకులో వాటర్ పోసుకునేటప్పుడు మిక్స్ చేసుకోవాలి. అవి విడిగా కలుపుకుని అలా అయితే మీరు కలుపుకున్నట్టయితే ఈ మందులు కలి కలవటం అనేది చాలా సింపుల్గా అనేది బాగా మంచి క్వాలిటీగా అయితే కలిసిపోవటం, వీటి పనితనం కూడా మెరుగ్గా ఉంటుంది. ఎప్పుడైనా కానీ మందులు మీరు విడిగా అయితే కలుపుకోవడానికి ట్రై చేయండి. బకెట్లు ఏముంది ఫ్రెండ్స్, మనం ఒక బకెట్ ఎక్స్ట్రా అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇవాళ బయట మార్కెట్లో ఒక బకెట్ యాభై రూపాయలకు కూడా దొరుకుతుంది. అలా బకెట్లు అయితే ఎన్ని రకాల మందులు తీసుకుంటే అన్ని బకెట్లు కలుపుకోండి, ట్యాంకులో మిక్స్ చేసి స్ప్రే చేయండి. మంచి క్వాలిటీగా మంచి పనితనంగా అయితే ఉంటుంది. అలా విడిగా కలుపుకోవటం వల్ల మందులు కూడా విరిగిపోకుండా, అలాగే మనం పెట్టిన డబ్బు వృధా కాకుండా అయితే మంచిగా అయితే పనిచేయడం జరుగుతుంది. ప్లీజ్ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. Okay, bye friends.